అసలే నంబర్ వన్ గురుకాసి యూనివర్సిటీ ఏం కావాలా ఎస్ఐ పోస్ట్ రికమండేషన్ కావాలి లక్ష అవుతుంది చిత్తూరు జిల్లా సార్ ఐదు ఐదు అవుతుంది అంతే సార్ ఏ అక్కడ చిత్త చిత్తగా కలెక్షన్ చేయొచ్చు కానీ డిస్కౌంట్ ఏం ఉండబ్బా తిరునాళ్ళు కూడా ఇంత కలెక్షన్ ఉండదురా అందుకేమో అందరూ పాలిటికీ జరిపోయి ఇలా పని కాదు కానీ నువ్వు రా కొంచెం తగ్గించండి సార్ కానిస్టేబుల్ అయితే సరిపోతున్నా ఉద్యూ సరే బెట్టు ఎల్పా సార్ నమస్తే సార్ సార్ మా నాన్న పేరు మీద వలీ సార్ సార్ హోమ్ మిస్టేర్ కానీ కలవాలి మేము వీళ్ళందరూ జూలో వచ్చి టిక్కెట్ తీసుకుంటారు రమ్మన్నా ఎలా లేదా నిల్చోనే ఎలడే సార్ మా నాన్న పేరు పేరు నమస్తే కలెక్షన్ ఎంత వచ్చింది ఐదు లక్షలు బ్యాంక్ లో అలాగే సార్ నమస్కారం మంత్రి గారు మంత్రి లా కనిపిస్తున్నాను కదా దానికి కాదు ఆయన పియే అయితే తను నా పియే లైన్ నిలబడి టోకెన్ తీసుకుంటా చెప్పాను తీసుకునేవాళ్ళంటే నాకు ఇష్టం ఐ లైక్ లైక్ చెప్పింది కేవలం వినాలి రియాక్ట్ అవ్వకూడదు ఏంటి పని నేను కిక్ బాక్సర్ ని సార్ అయితే కొడతావా లేదు సార్ చాంపియన్ అవడం నా లైఫ్ టైం అంబిషన్ సార్ మొన్న జరిగిన సెలక్షన్స్ లో నేను డిస్క్వాలిఫై అయిపోయాను మీరు మంత్రి గారికి చెప్పి ఏమైనా రికమెండ్ చేపిస్తే ఇరవై ఐదు వేలు అవుద్ది ఏది లంచమా పోనీ గిఫ్ట్ అనుకో సార్ తప్పు సార్ ఏంట్రా తప్పు తప్పు మేము సోషల్ సర్వీస్ చేస్తాం అనుకున్నారా లేకపోతే మీ మేనవాన్ అనుకున్నారా గెట్ అవుట్ గెట్ లాస్ట్ అయితే సారీ సార్ మై ఈగో హెట్ గెట్ లాస్ట్ సో సారీ సార్ సారీ సార్ సారీ సార్ సారీ సార్ సారీ సార్

ఏంట్రా నా ఇల్లు సార్ మీరే కదా సార్ సాయంత్రం ఇంటికి ఒక బాటిల్ దమ్మన్నారు నేను తమ్మంది నేను తాగటానికి రా మీరు తాగడానికి కాదు ఇక్కడ కూర్చున్నావు నువ్వు ఫ్రెండ్స్ కలిసి తాగుదాం కలిసి తాగుదామా నువ్వు తాగటం మొదలు పెడితే మాకేం మిగులుతుందిరా దున్నపోతా ఉన్నావు అదే అడ్జస్ట్ అయిపోదాం వాటర్ మిక్స్ చేయమంటారా సార్ కమిట్ చేస్తున్నారేంట్రా

గా వచ్చిన మందులో ఉంటదరా కిక్ బ్యా ఐ లవ్ దట్ ఎక్స్ప్రెషన్ అందులోనే ఉందిరా భయంకరమైన కిక్ట్ చెప్పారు ఇంకా ఇదేం చూసారు సార్ మీకు ఇంకా కిక్ రప్పించడం కోసం మంచి చిట్టి చిట్టి బ్యాంగ్ బ్యాంగ్ రప్పించాను సార్ అంటే అదే అమ్మాయిలు సార్ అమ్మాయిలా ఏ సార్ ఇంట్లో మేడం ఉన్నారని భయపడుతున్నారా ఈ ఏడం లైఫ్ లో మేడం లేదురా అంటే మీరు మేల్ విడవనా సార్ ఎవడో మగాన్ని చూసి లేచిపోయి ఉంటుంది దోస్తానట్ అయిపోయింది కాదు రే మీలో మీరు డెసిషన్ తీసుకోకుండా ఐఎమ్ బ్యాచులర్ స్టిల్ అన్మారీడ్ లవ్ ఫెయిల్యూర్ రా లవ్ ఫెయిల్యూర్ మందు వీడిని ఎంజాయ్ చేయడం మొదలైంది కొంచెం డీటెయిల్ గా చెప్పండి సార్ డ్ గా చెప్పాలంటే పొట్ట బీపీ లేని బంగారు రోజులవి గోల్డెన్ డేస్ మేమిద్దరం లవ్ బర్డ్స్ లా చిలకా కోరింకల్లా ఇలా ప్రేమించుకునేవాళ్ళం నేను జిమ్ కెళ్లే అంజలి రొటీన్ గా రొటీన్ ఫుడ్ తెచ్చి స్ట్రాంగ్ బాడీయా నీ కోసం ప్రోటీన్ షేక్ తీసుకొచ్చండి థ్యాంక్ యూ వెరీ మచ్ అన్ని కథల్లో ఉన్నట్టే మా ప్రేమ కూడా ఒక పొట్టి విలన్ ఉన్నాడు కూతురి వెంట పడ్డావంటే నీ గుండు పగిలిపోతుంది సార్ నేను అంజలి ప్రేమించుకున్నావు అంకుల్ నీళ్ళు లేకుండా చేప బతకగలదేమో గాని నేను లేకుండా ఈ పాప బతకలేదు ఎక్కువగా మాట్లాడితే నువ్వు బతకవు నా కూతురికి ఎమ్మెల్యే సంబంధం వచ్చింది ఉచ్యవరప ఓం గణానా గణపతి కుంభవాజం బ్రహ్మణా బ్రహ్మణ స్పృత ఆదు సా శ్రీమన్ మహాగణాధిపతయ నమ ఆవాహయామీ రత్వంహాసనం సమర్పయామి వందే పద్మకరాం ప్రసన్న వదనాం సౌభాగ్యద భాగ్యదాగణే ఓం మాంగళ్యం తుదా

వాళ్ళ లైన్ దగ్గర పిఏగా జాయిన్ చేసిందిరా నా ప్రేయస్ అంజలి అంజలి నా అంజలి అంటే ఎవరుకున్నారా గులాబీలతో చేసిన జిలేబీరా దాని ముక్కు చూడండిరా ఉంటుందో ఆ ముక్కు చూసే పడిపోయా నేను చూడండిరా చూడండి నా అంజలి చూడండి అంజలి ఐ లవ్ అంజలి ఐ లవ్ అంజలి మందు వీళ్ళు ఎంజాయ్ చేస్తుందని చెప్పి వీరు మనల్ని ఎంజాయ్ చేశాడేంటి ఇదేంటి నేను ఇక్కడ ఉన్నాను రాత్రి ఏం జరిగింది సంపదీసి మందులు అంతా కమిట్ అయిపోలేదు కదా ఓరి నాయను ఇది ఎవరో లాజ్ జరుగుతు రాత్రి మందులో మనం ఏం లవ్ గురించి

అమ్మా అమ్మా అదేంటి నాయనా ఎర్లీ మార్నింగ్ ఎనిమిది కూడా అవ్వలేదు అప్పుడే మందు మొదలు పెడిచావా అప్పుడే ఏంటి రాత్రి నుండి ఆపితే కదా మమ్మీ నేను కాలేజ్కి వెళ్తున్నాను కాలేజ్ ఏంట్రా నువ్వు ఇంకా టెన్త్ కూడా పాస్ అవ్వలేదు కదా నేను నా పూజ డాలింగ్ కోసం వెళ్తున్నా మమ్మీ వెళ్తే వెళ్ళావు ఇలా మందు కొట్టి వెళ్తా అని షడా మా డాడీ కూడా నాకు ఎప్పుడు ఇలా చెప్పలేదు నువ్వు చెప్తావేంటి మంచి చెప్పేవాడు ఎవడైనా నాన్నే నాయన ఓహో నువ్వు మా డాడీ ఒకటేనా చూడు బాబు శరీరం మీద ఎన్నో సగ్గడ్డలు వేస్తాయి అది మొహం మీద లేచినా కాలు మీద లేచిన నొప్పి ఒకటి బిడ్డ బిడ్డే గడ్డ గడ్డే ఈ అడ్డమైన సగ్గడ్ల గురించి నాకు చెప్తావ్ బాయ్ పిని చూసి పెళ్లి చేసుకోవచ్చుగా లేదంజలి చార్మినార్కి ఎన్నిసార్లు సున్న వేసినా జనం ఒప్పుకుంటారు గాని నా తలకి ఎన్నిసార్లు రంగేసినా ఎవరు నన్ను పెళ్లి చేసుకోరు రాజేష్ డోంట్ టచ్ మై డోంట్ టచ్ మై అంజలి డోంట్ టచ్ ఏంటి రహస్య మంత్రాలు రహస్య మంత్రాలు ఏం లేవు సార్ అమ్మగారు ఎమ్మెల్యే సీట్ ఎట్లా వస్తుందంటే వెరీ సింపుల్ అమ్మా ఎమ్మెల్యే చచ్చిపోతే వస్తుందని చెప్పారంటే అండి చిన్న చావు సలహాలు చాలు చావు చావు అంజలి ఏం చేస్తున్నావు కిచిడి నీకు ఇష్టమని నేను అడిగింది లంచ్ గురించి కాదు లవ్ గురించి ప్రేమించడానికి రెండు మనుషులు ఉంటే చా కానీ అమ్మాయి ప్రేమించాలి అంటే భర్త పర్మిషన్ ఉండాలి అది ఎలాగో జరగదండి టమాటాలు కొస్తున్న కత్తితో నా గొంతుకొస్తే నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావ్ అదే హెల్ప్ హెల్ప్ చేస్తున్నాను హెల్ప్ నువ్వు నాకు హెల్ప్ అరువా దానికా అంటే ఎవరికి హెల్ప్ కావాలంటే వాళ్ళకి చేసి పెడతా అదా అలాగే సార్ వస్తున్నాను సార్ వస్తున్నాను జస్ట్ వాటర్ దాకా వస్తాను సార్ హలో రాజేష్ ఏం రాజేష్ తినకుండా వచ్చేసావు ఆకలిగా లేదు అంజలి నువ్వు ఇంకా నన్ను మర్చిపోలేదు కదూ ఎలా మర్చిపోతాను అంజలి చిన్నపిల్లడు ఏడవటం మర్చిపోతాడా నేను అదే టైం రాజేష్ అంజలి ప్రపంచంలో ఇంతమంది ఉండగా నేను నిన్నే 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 ఎందుకు ప్రేమించాను వై షుడ్ ఐ సమ్ టైమ్స్ ఇట్ హ్యాపెన్స్ రాజేష్ yes ఆ విషయం నాకు తెలుసు అంజలి బాధపడకు రాజేష్ వచ్చే జన్మలో అయినా మరిద్దరు కలుద్దాం ఇంపాసిబుల్ అంజలి అక్కడ కూడా వస్తాడు ఏ రాజేశ్వరన్నా ఆ అవస్త్రా వస్తున్నారు ఫిలిస్టులే ఉన్నా ఎలాగ సర్ ఏ నెల 16 తేదీ పెళ్లి ఏర్పాట్లు గ్రాండ్ గా జరగాలి అలాగే సార్ మీడియా ఛానల్ స్టేట్ మొత్తం అది పోవాలి అలాగే హేం చిట్టి చిట్టి బ్యాంక్ బ్యాగ్ వద్దంట వేసుకొచ్చి సార్ ఏంట్రా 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 ఎక్కడికి రా బెడ్రూమ్ రూమ్ ఎక్కడ బెడ్రూమ్ రూమ్ అక్కడ నాన్న

అక్కడ ఓపెల్ రెడ్డి దగ్గర నుంచి ఒక అమ్మాయిని కాపాడాడు అమ్మాయితో మా ప్రేమలో పడ్డాడు సార్ ఆ ఫ్యాషనిస్ట్ ని తప్పించుకోవడానికి బీటుకు వచ్చాను సార్ ఈ కథ ఎక్కడో విన్నట్టుంది ఇప్పుడే చెప్పాడు కదా సార్ మీరు లవ్ లో గురువు అని తెలిసి మీరు లవ్ ను బాగా సపోర్ట్ చేస్తారని తెలిసి మీ దగ్గరకు వచ్చాం సార్ లవ్ గురువా సపోర్టా ఈ డ్రామాలేంట్రా అంజలి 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 ఈ కొత్త ఫిట్టింగ్ ఏంటమ్మా మినిస్టర్ పిల్లని ప్రేమించగలింది మామూలు అమ్మని ప్రేమించి తప్పండి సార్ ఈ విషయం మీకు ఎలా తెలిసింది మీరే కదా సార్ మీ అంజలి పాప లవ్ స్టోరీని మాతో చాలా ఎమోషనల్ గా షేర్ చేసుకున్నారు రాత్రి మందులో మొత్తం కమిటీ అయిపోయినా హలో ఈ లవ్ కోసం కట్టించిన ఈ తాజ్ లవ్ రూమ్ లో ఉన్నటువంటి మీ పోయట్రీని ఎలా మర్చిపోతాం సార్ ఎలా ఏంట్రా బ్లాక్ మెయిలింగ్ చేస్తారా సార్ నా లవ్ మిమ్మల్ని హెల్ప్ చేయమని అడుగుతున్నాం చేయకపోతే ఆ హెల్ప్ మీద మినిస్టర్ గారిని అడుగుతాం ఓకేరా నేను హెల్ప్ చేస్తాను రా ఏంట్రా నేను హెల్ప్ చేస్తానే తెలియక హెల్ప్ హెల్ప్ చేస్తానండి నేను చెప్పేసా యు ఇడియట్ ఈ సౌండింగ్ ఏదో డిఫరెంట్ గా ఉందేంటి అంటే సర్ పార్టీ ప్రాసెస్ లో మా గర్ల్ ఫ్రెండ్ తల మీద దెబ్బ తగిలి చిప్పు దొబ్బింది సర్ చిప్పు దొబ్బింది అంటే సర్ గతాన్ని మర్చిపోయి మా తాతయ్య సోనియా మీ పిన్ని అని పిచ్చి పిచ్చిగా బాగుతుంది సర్ నా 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 ఐ డోంట్ బిలీవ్ దిస్ ఐ విల్ చెక్ ఇట్ ఐ విల్ చెక్ దిస్ yes

మీకెందుకు ఆ అజయ్ బాబు కనుక్కోమన్నారు సార్ పూజ చేస్తోంది కన్ఫర్మ్ అవునండి నేను చూస్తున్నాను ఇంట్లోనే ఉన్నాను పూజ చేస్తోంది ఆ ఓకే ఓకే కన్ఫర్మ్ సార్ కన్ఫర్మ్ ఐ అం సారీ బాబు నీ ప్రేమని అనుమానించాను నేను ప్రేమించి పిచ్చివాడిని అయ్యాను నువ్వు పిచ్చిదాన్ని ప్రేమించాం ఓకే ఓకే ఐ విష్ విషయం అదొక పర్వాలేదు సార్ మనం ఎంజాయ్ చేయాల్సి అండి వీళ్ళు ఎంజాయ్ చేస్తారా సారీ అండి అయిపోయాడు రా నా డాలింగ్ చూడలేదు కదా చూడాల చూపిస్తా అలాగే వీడికి అన్ని గిలిపోయిందా పద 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 బాబు చూడు నేను లేనని చెప్పరా ఆడొచ్చింది పాప కోసం డాలింగ్ అరే ఏంటి బాబు చెప్పకుండా హఠాత్గా పూజ గురించి ఎప్పుడు అడిగినా కాదు లేదు అదిగో ఇదిగో అంటున్నావు కదా అందుకే సడన్ గా సప్రైజ్ చేస్తాం వచ్చింది అరే పూజ ఇంట్లో లేదుగా కదా సార్ ఏమంది ఈ అమ్మాయి ఎవరు సార్ ఆ డాలేం ఆ నా చెల్లి పడింది నాకు చిల్లి అవును ఈ అమ్మాయి ఇప్పుడెక్కడుంది సార్ ఆ గుడికెళ్ళినండి ఎంత రోజుకి ఉందో సార్ ఎన్ని రోజుల క్రితం అదే ఎప్పుడు ఎప్పుడు వెళ్ళింది అని ఇందాక వెళ్ళిందండి నాయన మన గుడికి వెళ్దాం రండి బాబు గుడికి వెళ్ళి అక్కడి నుంచి కాలేజ్కి వెళ్తానని చెప్పింది మీరు ఎందుకు అనవసరంగా గుడికి వెళ్ళడం ఇంటికి సాయంత్రం రాగానే పంపిస్తారుగా సరే నేను ఇంటికి వెళ్తా పూజ ఇంటికి రాగానే పంపు బాబు పంపిస్తాను మీరు వెళ్ళండి పంపిస్తాను నన్ను పూజన అసలు కలవని నరసింహ ఎవరు ప్రాబ్లమ్స్ ఆడుకుంటాయి కదా బాబు నీకేనా ప్రాబ్లమా నో ఏం ప్రాబ్లమ్ లేదు లెట్స్ గో ఎక్కడికి కళాశాలలో మా ఇంటికి తప్ప ఎక్కడికి వెళ్ళినా పర్వాలేదు నా లవర్ కి ఎంత మెంటల్ గా పుట్టాడు వీడి గనక నాకు పుట్టినట్టయితే ముగ్గు పాలలో సైనటైజ్ తాపించి చెప్పేసేవాడి కుదరదని చెప్పానా హాయ్ పూజా హాయ్ హాయ్ ఇతన నేను పాప గారి డ్రైవర్ నండి ఇతను పెద్ద రింగ్ మాస్టర్ ఇతను నీకు కూడా తెలుసా తెలుసు ఎలా నన్ను కూడా డ్రైవ్ చేస్తాడు ఓ మంచి ఎక్స్పీరియన్స్ అనమాట గుడ్ గుడ్ ఎక్స్పీరియన్స్ కాదు పెద్ద ఎక్స్పర్ట్ కూడా ఏంటి పూజ ఎక్కడ ఉన్నాం ఏంటి ప్రాబ్లం ఎగ్జామినేషన్ సెంటర్ మార్చమని అడుగుతుంటే కుదరదు అవును బాబు రూల్స్ ఒప్పుకోవు ఓ రూల్స్ ఒప్పుకోవా నిన్ను ప్రిన్సిపల్ నుంచి వాచ్మెన్ గా మార్చేస్తే రూల్స్ ఒప్పుకుంటాయా వద్దొద్దు వద్దొద్దు నేనే మార్చేస్తాను బాబు పూజ పూజ హాయ్ నపవర్ హ్ చాలా థాంక్స్ మనమకి థాంక్స్ అండ్ పూజ నేను చూర అనిపిస్తుంది వచ్చేసారు పద ఇంటి దగ్గర డ్రాప్ చేసాను వదదు అన్నయ్య చూస్తే నిన్ననే డ్రైవర్ కవాడుకున్నానని ఫీల్ అవుతాడు కరెక్ట్ మా బావకి ప్రెస్టీజ్ ఫీలింగ్ ఎక్కువ డ్రైవర్ మేడం ఇంటి దగ్గర జాగ్రత్తగా డ్రాప్ చేయి میر నా డ్రైవింగ్ గురించి కాస్త చెప్పండి సార్ చాలా సేఫ్టీ డ్రైవర్ సేఫ్టీ డ్రైవర్ ఆ మనం వెళ్దాం పూజ బై బాబు సేఫ్టీ సేఫ్టీ లక్క దప్పైనాయిడు లక్క దప్పైనాయిడు లక్క దప్పైనాయిడు రేయ్ నమ్మదుగా డాన్స్ చేస్తున్నప్పుడు డిస్టర్బెన్స్ ఉంటా తెలుసా ఏ ఏంటార్బ్లూ డిస్టర్బెన్స్ గా ఉంటుందా ఆ చా ఇలా రారా డాన్స్ చేసవేంట్రా నువ్వు ఆ కానీ మ్యూజిక్ లేకపోతే డాన్స్ చేయలేను ఓహో మ్యూజిక్ లేకపోతే డాన్స్ చేయలేవు వెంట్రా నువ్వు నేను మ్యూజిక్ చేస్తాను డాన్స్ చేయరా అదే అదే మన్మద రాజాక్ చెప్పాలా ఎందుకు ఏమేం సార్ ఎందుకు కొడుతున్నారు ఏంటమ్మా ఇల్లారా అమ్మో నిన్ను కొడితే నేను చచ్చిపోతాను నువ్వే కొట్టుకోరా కొట్టుదా కొట్టుదా

రేయ్ నిజం చెప్పండ్రా మీరిద్దరు లవర్స్ అయినా సార్ వలిదర్ నిదెంగా సార్ రేయ్ మీరు నోరేదర్ చెప్పు తీసుకోటే సార్ రాస్కల్ మీరు అక్కడ ఉండండి మీ ఇద్దరు లవర్స్ అయినా దగ్గరండి దగ్గరండి దాన్ని నువ్వు కౌగలించుకో బుద్దు పెట్టుకో నన్ను కాదు రాదు పెట్టువా వెటకో ఓకే నౌ ఐ యామ్ సటిస్ఫైడ్ మీ ఇదర్ లవర్స్ సే ఎల్పోండి అ శుభలేకల డిజైనింగ్ సూపర్ అవును నర్సు ఆకి ఫోన్ చేసావా చేసారు సార్ అంతవే వచ్చేస్తారు ఏమండి మన స్టేబుల్ శేబులాషి మన ఫ్యామిలీ మెంబర్ లాంటివాడు రాజేష్ కి ఫస్ట్ కార్ ఇద్దామండి వాడు మన ఇంట్లో పనిచే వడికి శుభలేకలంటకో బెస్ట్ గా అంతే నమస్కారం మాగరే రా నర్సింగ్ వరా తానసింహ రా కూర్చో శుభలేకల వచ్చేయ్ చూసావా అవునా చూడు మొత్తం పదవేల బాగుంది కానీ తక్కువ వేయించానా అలా కాదండి పెళ్లికి పది రోజులే ఉంది టైం సరిపోతుందా అని ఏ సార్ మంత్రి దలుచుకుంటే మంత్రాలకున్నట్టు మా సార్ దలుచుకుంటే పెళ్లి కొడుకు లేకుండా పెళ్లి చేసేస్తాడు సార్ అదే సార్ మ్యాన్ పవర్ గురించి చెప్పబోయే మ్యాన్ హోల్స్ గురించి చెప్పారు సార్ ఎన్ని వెరైటీసు ఈ వివాహ సందర్భంగా హోమ్ మినిస్టర్ గారు హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ వెరైటీస్ చేయించారంట తినడానికి అంతా ఒకటిదే సిక్స్టీ వెరైటీస్ వన్ ఫిఫ్టీ లో దగ్గర నుంచి సర్ది దుబాయ్ నుంచి గల్ఫ్ నుంచి స్పెషల్ గా నూట యాభై మందిని ఫ్లైట్ లో వంట చేయడానికి పిలిపించారు ఓకే కాదు కృష్ణా నుంచి పదిహేను మంది నేనే పిలిపించాను మరి ఓ చెప్తాడు పోలాండ్ నుంచి కోళ్లు సిమ్లా నుంచి గొర్రెలు తీసుకొచ్చారు ఎందుకో తెలుసా నాన్ విసిరించడానికి బళ్ళు బళ్ళు దింపారు ఇక్కడ ఈ యాంకర్ గారు మరి ఓవర్ గా ఉన్నాడన్నా ఈ కోళ్ళు పొట్టేళ్లు మనం వరదల కొట్టుకొచ్చిని అన్నా ఆశ్చర్యపోతారండి ఈ బిర్యానీ తింటే బిస్మెల్ చికెన్ తింటే చికెన్ గిన్నె వచ్చిపోతారు ఏంటి మాఫియా గ్యాంగ్ అంతా వచ్చేసారా అబ్బాయి జోకులు అవుతారు సార్ మీరు అవును సార్ ఇంత గ్రాండ్ గా పెళ్లి చేస్తున్నారు మరి మంది పార్టీ లేదా ఎందుకు లేదురా ఆ కార్నర్ లో ఉంది వెళ్ళి తాగండి వచ్చి చూపించండి సార్ ఏంటి

ఒక జూనియర్ లవర్ లైఫ్ స్పైల్ అవుతుంటే ఒక సీనియర్ లవర్ గా చూస్తే ఎలా ఉండగలరు సార్ నీ చరిత్ర చత్తపేపరా నా ఇంకా మీకు అంజలే వాడి కూడా అంజలేనా ఇంకా ఎంతమంది అంజలేని దాచేస్తారు సార్ నో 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 షేర్ ఖా రొస్తున్నాడురా నీ ఎంత చూస్తాను రా నువ్వా డాడీ అనుకున్నానా నేను మీ డాడీ లాంటి ఉండేరా కాకపోతే మిస్సింగ్ డాడీని రైట్ చంపేస్తా ఏదో చంపేది నువ్వు నేను సీక్రెట్ చెప్తే నువ్వు స్పాట్ లో చచ్చిపోతావరా నువ్వు ప్రేమించిన ఆల్రెడీ ఆ బాక్సర్ వెంకీ ప్రేమిస్తుందిరా వాళ్ళది నీది చెప్పేది నిజమా నిజంరా పిచ్చిన బిడ్డ అరే నాకు తెలియకడుగుతాను నీకు నీ బాబుకి డైరెక్ట్ గా ఫ్రెష్ లో ఉండదు రా ఎవడో ప్రేమించిందని తీసుకొచ్చి పెళ్లి చేసుకుంటారా అదే మీ బుద్ధులేదురా మీరు డైరెక్ట్ గా విస్తారంలో అన్నం పెట్టుకుని తిల్లారా ఎంగిల్ విస్తర్ లో పచ్చడి పెట్టుకుని తక్కువ తప్పని నంచుకొని ఇప్పుడు ఏదైనా పెద్ద మనుషులు వచ్చి నా మీద ఉమ్మేసిన తుడుచుకొని పక్కకి పోతాను గానీ పళ్ళు ఒక మాట అన్నా అది నా స్వభావం గజాల గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడు చేస్తాలు వాడు బిల్డప్ ను ఉమ్మేసినా పట్టించుకోట ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలెట్టండి గజాల గారు ఆకలిస్తుంది కిందకి తిట్టా ఏమైనా తెచ్చుకుందాం అంటారా మనం ఎందుకండి వెళ్తాం నేను మేనేజ్ చేస్తాను కదా రేయ్